సుల్తానాబాద్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేసి ఇన్ పేషెంట్, అవుట్ పేషెంట్ వివరాలు చూసి అలాగే పేషెంట్లకు సరిపడా మందులు ఉన్నాయని అడిగి తెలుసుకున్న పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు తదుపరి వైద్యం ఎలా చేస్తున్నారో ఆసుపత్రిలో ఉన్న పేషెంట్లను అడిగి తెలుసుకొని వ్యాధిగ్రస్తులకు మెరుగైన చికిత్సను అందించాలని డాక్టర్లకు సూచనలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సుల్తానాబాద్ ప్రభుత్వ ఆసుపత్రి సందర్శనలో భాగంగా ప్రధానంగా ఆసుపత్రి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. ఆసుపత్రిలో వైద్యాలు, నర్సులు, సిబ్బంది అవసరం ఉందని త్వరలోనే పూర్తి స్థాయిలో ఉండే విధంగా చూస్తామన్నారు. ఆసుపత్రిలో కార్పొరేటర్ స్థాయిలో వైద్యం అందించేందుకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు. వానాకాలం సీజన్లో దోమల వల్ల viral fever, dengue, malaria, typhoid, chikungunya వంటి వ్యాధులు విజృంభిస్తున్నాయని, ఆసుపత్రికి వచ్చే రోగులకు సరైన నాణ్యమైన వైద్యాన్ని అందించాలని డాక్టర్లకు సూచనలు చేయడం జరిగింది.
భోజనం తగ్గిందా మరి? మీ అమ్మ ఏం పేరమ్మా? ఏం తగ్గుతుంది? వైరల్ ఫీవర్ ఉందా? చిన్న ఎవరు ఎట్లా ఇప్పుడు ఎట్లా ఉంది? తగ్గింది నాకు ఎన్నో ఇక్కడ మలేరియా, టైఫాయిడ్. దేశవ్యాప్తంగా ఈసారి అధిక వర్షాలు ఉన్నాయి. అలా తెనాలి తెలంగాణ రాష్ట్రంలో కూడా గత రెండున్నర మూడు మూడు మాసాల నుంచి రెండున్నర మూడు మాసాల నుంచి వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దాంతో కొంచెం ఏంటంటే వైరల్ ఫీవర్స్ కానీ, టైఫాయిడ్ కానీ, మలేరియా కానీ, డెంగ్యూ కానీ ఇటువంటివి వస్తూ ఉన్నాయి, చికెన్ గున్యా కానీ. ఇక్కడ సుల్తానాబాద్ మన హాస్పిటల్ సంబంధించి ఇప్పుడు మనం సందర్శన చేసినప్పుడు దగ్గర దగ్గర నలభై బెడ్లు ఉంటే నలభై బెడ్లు చిన్నపిల్లలు కానీ, తర్వాత మహిళలు కానీ, పురుషులు కానీ, మరి దాదాపు అన్ని బెడ్స్ కూడా ఫుల్ ఉన్నాయి. తర్వాత అవుట్ పేషెంట్స్ ఉన్నారు, ఇన్ పేషెంట్స్ ఉన్నారు. కానీ ఎక్కడ కూడా డెంగ్యూ పాజిటివ్ వచ్చినటువంటి దాఖలాలు లేవు. Only viral fee viral fevers sir అక్కడక్కడ పది పేషెంట్ల ఒకరిద్దరు చికెన్ గున్యా ఇటువంటివి ఉన్నాయి. మేజర్గా అయితే వైరల్ ఫీవర్స్ ఉన్నాయి. కాబట్టి ట్రీట్మెంట్ కూడా నాకు తెలిసి అంటే నేను చూసిన దాన్ని ఇప్పుడైతే బాగానే ఉంది, బాగానే అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు డాక్టర్స్. సరే వాళ్ళకు ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు చెప్పారు, నా దృష్టికి తీసుకొచ్చారు. అవి కూడా రాబోయే రోజుల్లో ఆ ఇబ్బందులు లేకుండా కూడా చూస్తాం, ఆ ఇబ్బందులు లేకుండా ప్రయత్నం చేస్తాం.